హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ వైజాగ్ని అలాగే కాకినాడని కనెక్ట్ చేసేటువంటి హైవే, నేషనల్ హైవే మీద ఉన్నాను. ఏలేరు రిజర్వాయర్ నుంచి విడుదల చేసినటువంటి ఫ్లడ్ వాటర్ మనం చూసినట్లయితే ఈ రోడ్ అంతా కూడా నిండిపోవడం జరిగింది. ఇది ఈరోజు మధ్యాహ్నంకి ఈ విధంగా ఉంది, కానీ ఈరోజు సాయంత్రంకి మొత్తం ఈ రోడ్డు అంతా కూడా ఈ వాటర్తో ఫిల్ అయిపోతుంది అనేసి అధికారులు తెలియజేయడం జరిగింది. సో ఈ పరిస్థితి అంతా ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం హైవే మీద వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇదంతా కూడా ఏలేరు రిజర్వాయర్ నుంచి రిలీజ్ చేసినటువంటి వాటర్ అన్నమాట, ఫ్లడ్ వాటర్. నిజానికి ఇక్కడ అంతా కూడా అగ్రికల్చర్ అంటే వరిని పండించే వరి చేలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అగ్రికల్చరల్ ఫీల్డ్. ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు మొత్తం ఈ ఫ్లడ్ వాటర్ తోటి ఫిల్ అయిపోయింది. ఇదిగో ఇదే హైవే. మనకి ఒకవైపు వెహికల్స్ వెళ్తున్నాయి, మరొక వైపు వెహికల్స్ వస్తున్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు ఇక్కడ. సో ఈ ప్రక్క చూసినట్లయితే మొత్తం పోలీస్ వాళ్ళు ట్రాఫిక్ వెళ్ళలేకుండా చేశారు. ఎందుకంటే ఈ ప్రక్క అంతా కూడా ఈ వాటర్ తోటి ఫిల్ అయిపోయింది హైవే అంతా కూడా. మనం ఆల్మోస్ట్ కాకినాడ దాటి పిఠాపురం దాటిన తర్వాత నుంచి కత్తిపూడి వరకు కూడా మనకి ఇటువంటి పరిస్థితి ఉందన్నమాట. అంటే ఈ ఏలేరు రిజర్వాయర్ ఎంత పెద్దది, అక్కడ ఎంత వాటర్ స్టోరేజ్ అవుతుంది. కేవలం 2 గేట్లు లిఫ్ట్ చేస్తే చూసారు కదా ఎంత వాటర్ తోటి ఈ విధంగా ఉందో మీకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో ఆ ఏలేశ్వరంలో ఉన్నటువంటి ఏలేరు రిజర్వాయర్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. మనం ఒకసారి చూసినట్లయితే ఇటు ఒక విలేజ్కి వెళ్ళే దారి అన్నమాట, ఇది వే అన్నమాట. ఇప్పుడు మొత్తం ఫ్లడ్ వాటర్తో ఫిల్ అయిపోయి ఉంది. చాలా ఫోర్స్గా కూడా వెళ్తుంది వాటర్. ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం బస్సెస్ కానీ లేకపోతే పెద్ద పెద్ద వెహికల్స్ మాత్రమే వెళ్తున్నాయి. బండి మీద వెళ్తున్నారు కానీ టూ వీలర్ బైక్ మీద కానీ రిస్క్, కానీ కొంతమంది వెళ్ళడం జరుగుతుంది లోకల్ వాళ్ళు. సో మనం జూమ్ చేస్తే ఇది ఒక వేకి ఒక అంటే ఒక గ్రామంలోకి వెళ్ళే వే అన్నమాట ఇది. సో మొత్తం వాటర్తో ఫిల్ అయిపోయింది. సో ముందు వీడియోలో ఒక్క ప్రక్క మొత్తం ఫిల్ అయిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది, ఒక గ్రామం. సో యూట్యూబ్ ఈ వీడియోలో హైవేకి యువతల ప్రక్క ఉన్నటువంటి గ్రామం అంతా కూడా, గ్రామంగా చాలా గ్రామాలు కూడా ఈ ఫ్లడ్ వాటర్ తోటి ఫిల్ అయిపోయి ఉన్నట్టు మనకి విషయం కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో కేవలం 2 గేట్లను ఎత్తితే వచ్చిన వాటరే ఇంత పెద్ద అగాధాన్ని క్రియేట్ చేసిందని మనకి చెప్పొచ్చు ఇక్కడ. మనం ఇంకా ఒకసారి చూసినట్లయితే వెహికల్స్ వస్తున్నాయి, వెళ్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇదిగో ఇదొక ఊరుకు వెళ్ళే ఇంకొక వే అన్నమాట ఇది. ఇందాక చూపించిన ఒక వే అయితే ఇదిగో ఇదొక ఇంకొక ఊరికి వెళ్ళేటువంటి వే. సో మొత్తం వే ఎంట్రన్స్ కూడా ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ ఊరంతా కూడా ఈ విధంగా వాటర్ తోటి మొత్తం ఫ్లడ్ వాటర్ తోటి ఉంటుంది ఫ్రెండ్స్. సో మొత్తం ఈ కాకినాడ దాటిన తర్వాత పిఠాపురం నుంచి ఒక 6 మండలాల్లో ఇదే పరిస్థితి గత 2 రోజుల నుంచి జరుగుతుంది. సో మొత్తం మీకు క్లియర్గా వీడియో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఈ ఏలేరు రిజర్వాయర్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. సో ఇదంతా కూడా అక్కడ నుంచి వచ్చిన ఫ్లడ్ వాటరే. ఆల్మోస్ట్ పిఠాపురం దాటి కత్తిపూడి వెళ్ళే వరకు కూడా మనకి రెండు వైపులా కూడా ఇదిగో ఒక సముద్రాన్ని తలపించేలా కనిపిస్తుంది అనమాట ఈ ఏలేరు నుంచి వచ్చినటువంటి ఫ్లడ్ వాటర్ మనకు కనిపిస్తుంది. మనం హైవేలో వెళ్తున్నాము కానీ నిజానికి ఆ ప్రక్క ఉన్నదంతా కూడా వ్యవసాయానికి సంబంధించిన ఫీల్డ్. ఇదిగో హైవే ఒక ప్రక్క కనిపిస్తుంది కదా, మనకి టోల్ గేట్ కూడా కనిపిస్తుంది చూసారా ముందు. ఆ టోల్ గేట్ ప్రక్క అంతా కూడా ఈ ఫ్లడ్ వాటర్తో ఫిల్ అయిపోయి ఉంది. సో కేవలం ఒక సైడ్ మాత్రమే వెహికల్స్ వెళ్తున్నాయి, అలా వస్తున్న కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో మొత్తం ఆల్మోస్ట్ ఇవాళ మధ్యాహ్నంకి ఇది పరిస్థితి. కానీ నైట్కి అయితే మొత్తం ఈ రోడ్లన్నీ కూడా మొత్తం రెండు వైపులా కూడా ఈ వాటర్తో ఫిల్ అయిపోతుంది అనేసి అక్కడ అధికారులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకొక మరో 2 గేట్లు అక్కడ ఏలేరు రిజర్వాయర్ నుంచి లిఫ్ట్ చేయడం జరుగుతుందట. అంటే ఎక్కువ ఫ్లో రావడంతో ఆ వాటర్ని కిందకి పంపించడం జరుగుతుంది. లేకపోతే ఇంతకు మించి ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఇంకొక 2 గేట్లు లిఫ్ట్ చేయడం జరుగుతుందట. అందుకనే ఇంకా వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది ఈ రాత్రికి అని తెలియదు. ఇదిగో కత్తిపూడి గొల్లప్రోలు హైవేగా మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ ఒక చాలా హైవే మామూలుగా జనరల్గా చూసినట్టు చూస్తే వెహికల్స్ చాలా ఫాస్ట్గా వెళ్తే చాలా ఫాస్ట్గా వస్తాయి ఈ వే నుంచి. కానీ మనం ఎక్కడ చూసుకున్నట్లయితే ఒక్క సైడ్ నుంచి వెహికల్స్ వెళ్తూనే ఒక సైడ్ అంతా కూడా బ్యాన్ చేసేసారు వెహికల్స్ వెళ్ళడం. ఎందుకంటే అక్కడంతా కూడా వాటర్ తోటి ఇలాగా ఈ ఫ్లడ్ వాటర్ తోటి నిండిపోయి ఉంది. సో మనకు కనిపిస్తుంది ఒకవైపు. సో మొత్తం ఈ విధంగా పిఠాపురం దాటిన తర్వాత నుంచి కత్తిపూడి వరకు కూడా ఈ విధంగా పరిస్థితి మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో పోలీస్ ప్రొటెక్షన్ అనేది చాలా చోట్ల చాలా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు. సో ఇది ఇప్పటి పరిస్థితి, అంటే ఈరోజు మధ్యాహ్నంకి. సో మనం ఒకసారి ఈ వే చూసినట్లయితే ఈ వే అలా గొల్లప్రోలు అలాగే పిఠాపురం వెళ్ళే రోడ్డు అన్నమాట ఇది. సో ఇప్పుడు జస్ట్ ఈరోజు మధ్యాహ్నంకి జస్ట్ ఈ విధంగా ఉంది. కానీ ఇంకొక 2 గేట్లు లిఫ్ట్ వాటర్ రిలీజ్ చేయడం లిఫ్ట్ చేయడంతో ఆ వాటర్ బయటకు వస్తుంది. మొత్తం ఆల్మోస్ట్ ఈ చెట్లు సగం వరకు కూడా ఫిల్ అయిపోతాయి అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మొత్తం ఈ ప్రక్క అంతా చూసినట్లయితే మీకు కనిపిస్తుంది ఆ ఫ్లడ్ వాటర్. సో ఇటువంటి తెలియని విషయాలు మన ఛానల్ ద్వారా చాలా కష్టపడి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.